Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఈరోజు జరిగిన ఏదైతే పేపర్ ఉన్నదో 22 జరిగిన పేపర్లో ఆఫ్టర్నూన్ సెషన్లో మనకి ఏ టాపిక్స్ నుంచి బిట్స్ ఇచ్చాడు అనేది డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు మీరు ఎవరైనా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దీని ద్వారా నేను ఏ లేటెస్ట్ వీడియో అప్లోడ్ చేసినా అది మీ వరకు వస్తుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ కాకుండా చూసేయచ్చు. మన ఛానల్లో కంటెంట్ వీడియోస్ అలాగే సైకాలజీ వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. మీకు కావాలి అనుకుంటే ఛానల్లో ప్లేలిస్ట్లోకి అయితే వెళ్తే అక్కడ మీకు ప్లేలిస్ట్ వైజ్గా సబ్జెక్ట్ వైజ్గా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకి సైకాలజీకి సంబంధించి ఏవైతే ప్రతి షిఫ్ట్లో రిపీట్ అవుతున్నాయో, నిన్న మొన్న ఏవైతే రిపీట్ అయ్యాయో ఇవాళ కూడా సేమ్ అవే టాపిక్స్. పియాజే, కోల్బర్గ్, చామ్స్కీ, రక్షక తంత్రాలు, స్మృతి, ఎన్సిఎఫ్ అలా ఆ టాపిక్సే మనకి రిపీట్ అవుతూ వచ్చాయి. ఖచ్చితంగా పియాజే, చామ్స్కీ, కోల్బర్గ్ అయితే ప్రతి షిఫ్ట్లోని ఇస్తున్నాడండి. ఆ వీడియోస్ అనేవి నేను డీటెయిల్గా చేశాను, ప్లేలిస్ట్లో ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. వైగోట్స్కి పైన సేమ్ బిట్ మార్నింగ్ ఇచ్చాడు, ఆఫ్టర్నూన్ కూడా ఇవ్వడం జరిగింది. జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ మీద మార్నింగ్ ఇచ్చాడు, ఇప్పుడు కూడా ఇచ్చాడు. అభ్యసన బదలాయింపు పైన ఇచ్చాడు అనమాట. సో ఖచ్చితంగా వచ్చేవి చామ్స్కీ, కోల్బర్గ్, పియాజే, ఎన్సిఎఫ్ 2005, వైగోట్స్కి, ఇవి ఖచ్చితంగా ఇస్తున్నాడు. ఆ టాపిక్స్ని అయితే పక్కాగా చూసుకొని వెళ్ళండి. ఇక ఇంగ్లీష్కి వచ్చేసరికి ఏదో ఒక స్పెల్లింగ్ ఇచ్చి అందులో అంటే మిస్పెల్ట్ అనేది ఇస్తున్నాడు, దాన్ని ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. అలాగే question tag, active voice, passive voice, reported speech, ఇవి కూడా ఇంగ్లీష్కి వచ్చేసి ఈ మూడు కూడా ఖచ్చితంగా ఇస్తున్నాడు అనమాట. క్వశ్చన్ ట్యాగ్ నెగిటివ్లో ఇచ్చి పాజిటివ్లోకి కానీ, పాజిటివ్లో ఇచ్చి నెగిటివ్లోకి కానీ మార్చమంటున్నారు. Active voice, passive voice, reported speech కూడా ఖచ్చితంగా ఇస్తున్నారు. ఇక్కడ మెథడ్కి వచ్చేసరికి ఈ టాపిక్ ఏదైతే అంటే ఒక క్వశ్చన్ పేపర్ ఆర్ సంథింగ్ ఒక కొన్ని అంటే ఒక క్వశ్చన్ పేపర్కి ఏ ఏ క్వాలిటీస్ ఉండాలి అలాంటివన్నీ కూడా ఇస్తున్నారు కదా. నిన్న ఒక బిట్ అనేది వచ్చింది, ఇవాళ కూడా ఒక బిట్ అనేది రావడం జరిగింది. నెక్స్ట్ ఆథెంటిక్ మెటీరియల్ అంటే ఏంటని అడిగారు ఇంగ్లీష్లో టీఎల్ఎంకి సంబంధించి. ఒక సెంటెన్స్లో ఎర్రర్ స్పాటింగ్ ఇస్తున్నాడు. అలాగే సెంటెన్స్ ఫార్మేషన్ అంటే ఒక 4 వర్డ్స్ అలా ఇచ్చి దాంతో మీనింగ్ఫుల్ సెంటెన్స్ని ఫామ్ చేయమంటున్నాడు అనమాట, అది కూడా ఇస్తున్నాడు. ఆథెంటిక్ మెటీరియల్ అంటే మనకు తెలుసు కదా, మన చుట్టూ ఏవైతే టీఎల్ఎం అంటే మన ఇప్పుడు ట్రైన్ టికెట్ ఉన్నది అంటే అందు మీద ఉన్న ఇన్ఫర్మేషన్తో పిల్లలకి ఏదైనా చెప్పాలనుకుంటే అది ఒక ఆథెంటిక్ మెటీరియల్ అవుతుంది. అంటే మన చుట్టూ ఏవైతే ఉన్న వాటిని మనం బోధన కోసం యూజ్ చేస్తామో అది ఆథెంటిక్ మెటీరియల్ అవుతుంది. ఇక తెలుగుకి వచ్చేసరికి చూసుకుంటే అలంకారం గురించి ఇచ్చాడు. 3 నేత్రాలు కలవాడు అనేది ఒకటి ఇచ్చారు. అండ అర్థం ఏమిటని అడిగారు. అలాగే మిత్రుడు, మిత్రుడు యొక్క అర్థం అడిగారు. విద్యాలయం అనేది సంధి విడదీయమన్నారు. కృష్ణుడి పైన ఒక పద్యం అనేది ఇవ్వడం జరిగింది. పారాగ్రాఫ్ అనేది ఈజీగా ఇచ్చారు. మార్నింగ్ పారాగ్రాఫ్ అనేది కొంచెం టఫ్ ఉంది, ఇప్పుడు ఈజీగా ఉంది. మృత్యువు అనే దానికి వికృతి పదం ఏమిటి అని అడిగాడు తెలుగుకి సంబంధించి. నెక్స్ట్ మ్యాథ్స్కి సంబంధించి కూడా రిపీటెడ్ టాపిక్స్ అనమాట. ప్రతి దాని నుంచి శ్రేణులు కానీ ఎక్కువగా త్రికోణమితి నుంచి 3 మార్క్స్ అనేవి అంటే 3 క్వశ్చన్స్ అనేవి ప్రతి షిఫ్ట్లోనే ఇస్తూ వస్తున్నాడు కాబట్టి త్రికోణమితి చూసుకొని వెళ్ళండి. సెక్టార్ వైశాల్యం గురించి ఇచ్చాడు, శ్రేణులు, సమితులు, లాగ్ వాల్యూస్ మార్నింగ్ ఇచ్చాడు, ఇప్పుడు కూడా ఇచ్చాడు లాగ్ వాల్యూస్కి సంబంధించి. క్షేత్రమితిలో గోళము, అలాగే అంతర్లిఖించబడిన త్రిభుజము లేదా అంతర్లిఖించబడిన గోళము, ఇలా కొన్ని అడుగుతాడు కదా, సో దానిపైన ఒక బిట్ అనేది వచ్చింది. సరాసరి, సరళ రేఖలు, బారు వడ్డీ, చక్రవడ్డీ, త్రికోణమితి గురించి చెప్పుకున్నాం. 3 క్వశ్చన్స్ అనేవి పక్కాగా ఇస్తున్నాడు. అలాగే లంబకోణ త్రిభుజము, మ్యాథ్స్లో మెథడ్కి వచ్చేసరికి సిసిఈ పైన ఒక బిట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక సైన్స్కి వచ్చేసరికి చూసుకుంటే ఒక ఈక్వేషన్ అనేది ఇచ్చి దాన్ని బ్యాలెన్స్ చేయమంటున్నాడు. పిహెచ్ వాల్యూలో పి అంటే ఏమిటి అని అడిగాడు. సాంద్రత అనేది దేనిలో కొలుస్తారని అడిగాడు. వేగానికి కాలానికి సంబంధించి ఒక సమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆప్టికల్ ఫైబర్ని ఎప్పుడు కనుగొన్నారని అడిగాడు. రికెట్స్ వ్యాధి పైన ఒకటి ఇచ్చారు. షిఫ్ట్ 1లో అయితే ఎండోక్రైనాలజీ గ్లాండ్ గురించి, గాలి ద్వారా వ్యాప్తి చెందని విత్తనాల గురించి మార్నింగ్ షిఫ్ట్లో అడిగాడు. ఈ ఈవినింగ్ షిఫ్ట్ వచ్చేసరికి విటమిన్లు, కాండము, సో కాండం యొక్క రూపాంతరాలు ఏవి అది మార్నింగ్ కూడా అడిగాడు. వేరు, కాండం యొక్క రూపాంతరాల గురించి మార్నింగ్ షిఫ్ట్లో అడిగాడు, ఈవినింగ్ కూడా అడిగాడు. ఖచ్చితంగా చూసుకొని వెళ్ళండి. అలాగే బోధనా పద్ధతుల పైన 2 క్వశ్చన్స్ అనేవి కంపల్సరీ అడుగుతున్నారు. బ్లూ ప్రింట్ పైన అడిగాడు. ఒక నిర్వచనం అనేది ఇచ్చి అది కింద ఏ సైంటిస్ట్ చెప్పారు అనేది ఒక నిర్వచనం కూడా ఇవ్వడం జరిగింది. సో ఇవి మనకి ఈరోజు ఈవినింగ్ జరిగిన షిఫ్ట్లో వచ్చిన క్వశ్చన్స్ యొక్క టాపిక్స్ అయితే ఇవి. మీకు ఏంటి అంటే నెక్స్ట్ ప్రతి దాంట్లో ఏంటి మేడం రిపీటెడ్గా ఒకటే కనిపిస్తుంది అని మీరు అనుకోవచ్చు. సో ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఇదే బెనిఫిట్ మనకి. చాలా వరకు ఏవైతే రిపీటెడ్గా కనిపిస్తాయో ఆ టాపిక్స్ని మనం చదువుకొని వెళ్తే బిట్ మిస్ అయ్యే ఛాన్స్ ఉండదు అనమాట. ఇది ఒక అందుకు చాలా బెనిఫిట్ అనే చెప్పుకోవచ్చు. సో కాబట్టి ఏవైతే రిపీటెడ్గా మీకు రోజు చెప్తున్నట్టుగానే చూస్తున్నట్టుగానే ఉన్నాయో అవి మాత్రం మిస్ కాకుండా చదువుకొని వెళ్ళండి. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ పీడిఎఫ్ అనేది నేను టెలిగ్రామ్ ప్రతిరోజు జరిగిన ఏవైతే పేపర్స్ ఉన్నాయో అవన్నీ కూడా నేను టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తున్నాను. సో మీకు ఎవరికైనా అది కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఇస్తాను, అక్కడ జాయిన్ అయినట్టయితే 20 నుంచి ఈరోజు 22 వరకు జరిగిన ప్రతి షిఫ్ట్ యొక్క పేపర్ మీకు అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు అక్కడి నుంచి అయితే చూసుకోవచ్చు. Thanks for watching. Next వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.